హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ టాక్సీ వాలా. ఈరోజు అయితే బుకింగ్ ఆన్ చేయగానే, Rapido ఆన్ చేయగానే బుకింగ్ పడింది. Ola లో అయితే బుకింగ్ పడలే, Rapido ఆన్ చేయగానే బుకింగ్ పడింది. తీసుకున్న, జూబ్లీహిల్స్ ఇచ్చిండు, తీసుకున్న ఫ్రెండ్స్. ఓటీపీ ఎంత madam?
Five six one six. Five six one six. Jubilee Hills.
Drop అయితే అయిపోయింది ఫ్రెండ్స్. Ola వరకు ఆన్ చేద్దాం ఇప్పుడు. Ola ఎట్లా ఆన్ చేసినా ఇది బుకింగ్ పడితే అది తీసుకుందాం. బుకింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, తీసుకున్నాం. మిస్ అయిపోయింది ఫ్రెండ్స్ బుకింగ్. Rapido లో బుకింగ్ వస్తే అందరికి ఒకటేసారి వస్తుంది అనమాట. అది ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకే వెళ్ళిపోతుంది. ఇట్లా మిస్ అయిపోయింది బుకింగ్ మనకి. వెయిట్ చేద్దాం ఇంకా. అయితే పడింది బుకింగ్ అయితే పడింది ఫ్రెండ్స్, తీసుకుందాం. చలో లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం, పికప్ లొకేషన్కి. ఆల్మోస్ట్ వచ్చేసిన పికప్ లొకేషన్కి.
గోల్డ్ లోన్ మేళా. గోల్డ్ లోన్ తో ఖచ్చితంగా బహుమతి పొందండి. అలాగే వడ్డీ చెల్లింపుపై ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ పొందండి. త్వరపడండి, ఈ రోజే మీకు దగ్గరలో ఉన్న ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్ ని సందర్శించండి. నియమాలు మరియు షరతులు వర్తిస్తాయి. మోదీ ప్రభుత్వ హామీ పిఎంజీకేఏవై ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ప్రపంచంలోనే అతిపెద్ద ఆహార భద్రతా పథకం.
చేసినాం ఫ్రెండ్స్.
ఈ పథకం ద్వారా రెండు వేల ఇరవై నుంచి ఎనభై కోట్ల మంది లబ్ధిదారులకు ఉచిత రేషన్ అందించబడుతోంది. ఇప్పుడు భారత ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు దేశంలోని ఏ రేషన్ దుకాణం
పికప్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. కస్టమర్ కాల్ చేద్దాం. కస్టమరే కాల్ చేసిండు.
కస్టమర్ లొకేషన్ రాంగ్ పెట్టింది ఫ్రెండ్స్, పికప్ లొకేషన్ కొంచెం ముందుకు రమ్మంటుండే, వెళ్తున్నా నేను. ఇక్కడ ఉన్నాడు ఫ్రెండ్స్.
साथ बैठेगी, आगे बैठ जाती है और
సో
सॉरी सॉरी
ఓటీపీ ఏందన్నా?
Seven four seven nine seven four seven nine ना। ले ये ये क्या इसमें यही है।
ఓకే, డ్రాప్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. Ola ఆన్ చేద్దాం. Rapido లో అయితే బుకింగ్ వచ్చింది ఫ్రెండ్స్, తీసుకున్నా. మొత్తానికి అయితే హైటెక్ హైటెక్ సిటీ వచ్చేసిన ఫ్రెండ్స్. ఇక్కడ ఆపుకుందాం కారు. తక్కువ ఉంటాయి ఈ టైంలో హైటెక్ సిటీలో బుకింగ్స్ తక్కువ ఉంటాయి. ఇక్కడ సైడ్లో ఆపుకుని చేద్దాము. సైడ్కి అయితే ఆపేసిన, బుకింగ్ వచ్చినప్పుడు తీసుకుందాం ఫ్రెండ్స్. చూద్దాం ఎంత టైం వరకు పడుతుందో పికప్. ఈ టైంలో హైటెక్ సిటీలో బుకింగ్ పడాలంటే చాలా కష్టం. చూద్దాం ఎంతసేపటికి బుకింగ్ పడుతుందో. పడితే అదృష్టం, అది పడకుండా ఇక్కడనే వెయిట్ చేయాలా. చూద్దాం ఎంతలో పడుతుందో బుకింగ్. ఇక్కడ ఉండి ఎందుకో టైం వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది నాకు. మాదాపూర్ సైడ్ ఇట్లా పోతే బుకింగ్స్ పడుతుందేమో, అక్కడ వెళ్దాము. ఇక్కడ కష్టం ఈ టైంలో ఇట్లా బుకింగ్ పడడు. మాదాపూర్ సైడ్ వెళ్ళి అటు సైడ్ పడతాయి అనుకుంటా బుకింగ్స్, అటు సైడ్ అయితే వెళ్దాం మనం. ఇలా మూవ్ అవుతూ వెళ్తుండాలి సైడ్ పోతే బుకింగ్ పడినప్పుడు తీసుకుందాం. మాదాపూర్ సైడ్ పోతే అక్కడ సైడ్ బుకింగ్ పడతాయి. ఈ టైంలో ఒక ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. మాదాపూర్కి అయితే వచ్చేసిన. ఇక్కడ ఏమైనా గల్లీలా ఆపుకుందాము. ఇక్కడ వెయిట్ చేద్దాం బుకింగ్ గురించి.
ఇంక ఎటు వెళ్ళినా పడవు, మనం ఎక్కువ తిరిగితే డీజిల్ వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఒక మంచి గల్లీ చూసి గల్లీలో ఆపుకుందాం. ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి. మంచి చెట్టు నీడ చూసుకొని ఆపుకుందాము. చెట్టు నీడ అయితే దొరికింది ఫ్రెండ్స్. కార్ అయితే పార్క్ చేసిన, చూద్దాం, వెయిట్ చేద్దాం బుకింగ్ గురించి. రెండు Ola Ola Rapido అయితే ఆన్ చేసి పెట్టిన, చూద్దాం ఇంక ఎలా బుకింగ్ పడితే అలా తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆఫ్ డ్యూటీలోకి వెళ్ళిపోతున్నా. Rapido and Ola. Okay right, morning నుండి ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ వరకు నడిపిన ఫ్రెండ్స్. బుకింగ్స్ అయితే బాగానే పడినాయి. మధ్యాహ్నం మధ్యాహ్నం టైంలో అయితే కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ వచ్చింది, అందులో ఒక నేను ఒక కొంచెం టైం నాకు చిన్న పని ఉంటే అది చేసుకున్నా, అందులో టైం వేస్ట్ అయిపోయింది. ఇక అప్పటి నుండి అయితే తర్వాత నుండి బుకింగ్స్ బాగానే పడినాయి. అమౌంట్ వచ్చేసి Ola లో అయితే ఏం చేయలేదు, అంటే అమౌంట్ తక్కువ ఇస్తారు Ola లో, అందువల్ల నా ఎక్కువ ఏం కొట్టలే అమౌంట్. అందులో దానికన్నా బెటర్ Rapido. Rapido లో అయితే మంచిగానే అయింది amount. Two five ninety nine two thousand five hundred ninety nine amount అయితే మంచిగా అయింది అమౌంట్. Rapido లో అయితే అమౌంట్ బాగా ఇస్తున్నారు ఫ్రెండ్స్. లాస్ట్ బుకింగ్ వచ్చేసి మణికొండలో తీసుకున్నా, సిక్స్ ఓ క్లాక్ తీసుకున్నా. సిక్స్ ఓ క్లాక్ తీసుకుంటే ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. టూ అవర్స్ టూ అవర్స్ పట్టింది జర్నీ. ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఈవినింగ్ టైం కదా, అందరు ఇంటికి వెళ్ళిపోతుంటారు జాబ్ నుండి. టూ అవర్స్ పట్టింది అక్కడ నుండి ఉప్పల్కి రానికే, మణికొండ నుండి ఉప్పల్ పిర్జాదిగూడ, ఉప్పల్లోని పిర్జాదిగూడకి రానికే టూ అవర్స్ పట్టింది. Okay friends.